పిచ్చమ్మ వెంకయ్య PV ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మొలకలపల్లి సంగమేశ్వరరావు మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. మున్నేరు వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులకు తాము అండగా ఉన్నామని భరోసా కల్పించారు. పివి ఫౌండేషన్ సేవకుల సేవా నిరతిని బాధితులు కొనియాడారు. ఇటీవలి వర్షాలు, మున్నేరు వరద బీభత్సం కారణంగా జలగం నగర్, ఆర్టీసీ కాలనీ, నాయుడుపేట తదితర ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ప్రజలు సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. ఖమ్మం పివి ఫౌండేషన్ ప్రతినిధులు వెంటనే స్పందించి ఆయా ప్రాంతాల్లోని వందలాది మంది నిరాశ్రయులకు తమ తమ స్థాయిల్లో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఖమ్మం జల్గంలోని మహాలక్ష్మి నివాసంలో బాధితులను గుర్తించి ఒక్కొక్కరికి చీరలు, నైటీలు, దుప్పట్లు అందించారు. ఈ సందర్భంగా పివి ఫౌండేషన్ కార్యకర్తలు మాట్లాడారు. తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బహుముఖ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పివి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ములకలపల్లి సంగమేశ్వరరావు, వల్లెబోయిన మహాలక్ష్మి, రామనాథం, భవానీ, మెరుగు అనిత, గ్రంథి రామచంద్రరావు, నోముల వెంకటేశ్వర్లు, రంగ రవికుమార్, గ్రంథి సత్యవతి, రాజేంద్ర, రంగాకుమారి, మాణిక్యమ్మ, విజయలక్ష్మి, నోముల భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొని బాధితులకు సామగ్రి పంపిణీ చేశారు.
గ్రామానికి మాకు ఇంత సహాయం చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాం. మాకు బాగా వరదలు వచ్చేసి జనాలు చాలా ఇబ్బంది పడిపోయి బాగా ఇదైపోయారు. అందుకే మా బాధను చూసి వాళ్ళు మమ్మల్ని గమనించి మాకు చెద్దర్లు, నైటీలు, చీరలు సహాయం చేసినందుకు వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈరోజు జలగనగర్ వరద కొని అనేక ఆర్థికపరమైనటువంటి నష్టాలకు గురైనటువంటి పేద ప్రజలు వాళ్ళు పడేటువంటి ఇబ్బందుల్ని గమనించినటువంటి మా బాల్యమిత్రుడు బాల్యమిత్రుడు రంగా మా మిత్రుడు రంగా రవికుమార్ దేవి గారు, అలాగే రంగా కుమారి, గ్రంథి మాణిక్యమణి గారు, గ్రంథి విజయలక్ష్మి గారు, నోముల భాగ్యలక్ష్మి గారు, అలాగే గ్రంథి సత్యవతి గారు, నోముల వెంకటేశ్వర గారు, అలాగే రాజేంద్ర గారు, వీరంతా ఒక దాతృత్వం కలిగి ఉండి పివి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాంత వాసులకి చీరలు, అలాగే
నైటీలు.
నైటీలు, మరి చెద్దర్లు కూడా పంపిణీ చేయడానికి ముందుకొచ్చారు. వారి వారి కుటుంబాన్ని అభినందిస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలని ప్రజావేదికగా ముందు ముందు కూడా ఎన్నో ప్రజల కొరకు మానవతా దృక్పథంతో చేస్తున్నందుకు వీరందరినీ కూడా నేను పివి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని రిలే చేస్తున్నటువంటి ఈ ఖమ్మం టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much, thank you ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి వల్లవైన మహాలక్ష్మి గారికి వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.